హలో అండి, hi, good morning to all of you. So ఇవాళ నేనైతే మిడిల్ క్లాస్ వాళ్ళకి యూస్ఫుల్ అయ్యే మంచి ఇన్ఫర్మేషన్ అయితే తీసుకొచ్చానండి. సో బేసిక్గా ఏంటంటే మిడిల్ క్లాస్ వాళ్ళు ఏదైతే వాళ్ళ దగ్గర సేవింగ్ అమౌంట్ ఉంటుందో, సో అది ఎక్కడైనా ఇన్వెస్ట్మెంట్ చేయడానికి అయితే ఆలోచిస్తూ ఉంటారు కదా అండి. ఎందుకంటే మన అమౌంట్ అనేది సేఫ్గా ఉంటుందా, లేకపోతే మనం ఇన్వెస్ట్మెంట్ చేసిన అమౌంట్ అనేది మళ్ళీ మనకు తిరిగి వస్తుందా లేదా అనే డౌట్ అయితే చాలామందికి ఉంటుంది కదా. సో అలాంటి వాళ్ళ కోసం నేను ఇవాళ మంచి ఇన్ఫర్మేషన్ అయితే తీసుకొచ్చానండి. సో బెస్ట్ 2 స్కీమ్స్ అయితే తీసుకొచ్చాను. సో ఇవి సేవింగ్ స్కీమ్స్ ఏంటంటే చిన్న చిన్న మొత్తాల్లో మనం ఇన్వెస్ట్మెంట్ చేసి ఒకేసారి అయితే మంచి లాభాలు అయితే పొందొచ్చండి. ఇంతకీ ఆ స్కీమ్స్ ఏంటి, సో డీటెయిల్స్ అన్నీ ఈ వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేస్తాను. సో ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చూడండి, సో that మీకైతే క్లారిటీగా అర్థమవుతుంది. అండ్ బిఫోర్ that నా వీడియోని ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళు ఉంటే ప్లీజ్ అండి లైక్ చేసి సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. సో మీకైతే నోటిఫికేషన్ వస్తూ ఉంటుంది. ఇంకా లేట్ చేయకుండా టాపిక్లోకి అయితే వెళ్ళిపోదాం. సో మనకు బేసిక్గా ఏంటంటే మధ్యతరగతి ప్రజలు ఎవరైతే ఉంటారో మిడిల్ క్లాస్ వాళ్ళు, సో కొన్ని సేవింగ్ స్కీమ్స్ ఏవైతే ఉంటాయో అందులో ఇన్వెస్ట్మెంట్ చేస్తే చాలా బెటర్ అండి. సో ఇప్పుడు 2 స్కీమ్స్ వచ్చేసి 8.2% ఇంట్రెస్ట్ రేట్ అయితే ఇస్తుంది. ఇంతకీ ఆ 2 స్కీమ్స్ ఏంటి అనేది చూసేద్దాము. సో ఇవి వచ్చేసి మనకు 100% సేఫ్ అండ్ సెక్యూర్డ్గా ఉంటుంది. సో ఈ 2 స్కీమ్స్ వచ్చేసి పోస్ట్ ఆఫీస్కి సంబంధించినవండి. సో ఇందుట్లో మనకు ఏంటంటే పెట్టుబడి పెట్టడం ద్వారా మనకేంటంటే ఇన్కమ్ ట్యాక్స్ నుంచి కూడా మనకు ఎక్సెప్ట్ ఉంటుంది. అంతేకాకుండా మన అమౌంట్ కూడా సేఫ్గా ఉంటుంది పోస్ట్ ఆఫీస్ కాబట్టి. సో ఆ 2 స్కీమ్స్లో ఫస్ట్ స్కీమ్ అయితే చూసేద్దామండి. సో ఫస్ట్ స్కీమ్ వచ్చేసి మెయిన్గా మనకు ఆడపిల్లల కోసం తీసుకున్న స్కీమ్ అండి. ఆ స్కీమ్ వచ్చేసి మనకు సుకన్య సమృద్ధి యోజన. ఈ స్కీమ్లో ఏంటంటే మనము చిన్న మొత్తంలో పొదుపు చేయడం ద్వారా ఒకేసారి మనకు ఎక్కువ మొత్తంలో డబ్బులు అయితే రావడం జరుగుతుంది. సో ఈ స్కీమ్ ఏంటంటే మనకు చాలా చాలా యూజ్ అవుతుందండి. అంతేకాకుండా ఇందులో మనము ఇయర్లీ మినిమం 250 నుంచి ఇన్వెస్ట్మెంట్ చేసుకోవచ్చు, మ్యాక్సిమం 1.5 ల్యాక్స్ వరకు అయితే చేసుకోవచ్చు. సో ఈ సుకన్య సమృద్ధి పథకంలో మనకు ఇంట్రెస్ట్ వచ్చేసి 8.2% ఉంటుంది అండ్ 100% సేఫ్గా ఉంటుంది. అండ్ దీని యొక్క గరిష్ట డిపాజిట్ అంటే మనం మ్యాక్సిమం డిపాజిట్ చేసే టెన్యూర్ వచ్చేసి 15 ఇయర్స్ ఉంటుంది. బట్ 21 ఇయర్స్ ఎప్పుడైతే వస్తాయో అప్పుడైతే మనము ఈ అమౌంట్ అయితే తీసుకోవచ్చు. అండ్ బిఫోర్ that కూడా మనకు అమౌంట్ అనేది విత్డ్రా చేసుకోవడానికి ఆప్షన్ కూడా ఉంటుంది. సో 10 ఇయర్స్ లోపు పిల్లలు ఎవరైతే ఉంటారో ఆడపిల్లలు, సో వాళ్ళైతే మనము ఈ అకౌంట్ ఓపెన్ చేసుకోవచ్చు. సో మనకు ఒక ఫ్యామిలీలో 2 అకౌంట్స్ అయితే ఓపెన్ చేసుకోవడానికి ఆప్షన్ ఉంటుంది. సో ఇది వచ్చేసి మనకు ఎలాంటి ఇష్యూస్ ఉండదు. సో మన ఆడపిల్లలు ఎవరైతే ఉంటారో సో ఫ్యూచర్లో వాళ్ళ మ్యారేజ్కి కానివ్వండి, స్టడీస్కి కానివ్వండి, చాలా వరకు అయితే ఉపయోగపడుతుందండి మిడిల్ క్లాస్ వాళ్ళకు ఈ స్కీమ్ అయితే. సో చాలా బెటర్గా ఉంటుంది, సేఫ్గా కూడా ఉంటుంది. 8.2% అయితే ఉంది ఇంట్రెస్ట్. అండ్ సెకండ్ స్కీమ్ అయితే చూసేద్దాము. ఈ స్కీమ్ కూడా మనకు మిడిల్ క్లాస్ వాళ్ళకు చాలా చాలా యూజ్ అవుతుందండి. అదే పీపీఎఫ్ స్కీమ్ అండి. ఇది వచ్చేసి మనకు పబ్లిక్ ప్రావిడెంట్ ఫండ్ అండి. ఈ స్కీమ్లో ఏంటంటే మనము ఎక్కువ డేస్ అయితే ఇన్వెస్ట్మెంట్ చేస్తే మనకు మంచి రిటర్న్స్ అయితే వస్తుందండి. ఇందుట్లో మనకు 1 ఇయర్కి వచ్చేసి 7.1% ఇంట్రెస్ట్ అయితే ప్రొవైడ్ చేస్తుంది. సో దీంట్లో ఏంటంటే మనకు చాలా వరకు బెనిఫిట్స్ కూడా ఉన్నాయండి ఈ స్కీమ్ వల్ల మనకు. సో ఆ బెనిఫిట్స్ కూడా ఒకసారి అయితే చూసేద్దాము. ఇందుట్లో కూడా ఆదాయ పన్ను చట్టంలోని సెక్షన్ 80C ప్రకారం అయితే ఈ మొత్తం పైన మనకు పన్ను ప్రయోజనాలను కూడా మనము క్లెయిమ్ చేసుకోవచ్చు. సో మనం ఇందుట్లో 15 ఇయర్స్ వరకు అయితే పెట్టుబడి పెట్టొచ్చండి. సో మెచ్యూరిటీ ఎప్పుడైతే వస్తుందో అప్పుడు వచ్చేసి మనము ఇంకో 5 ఇయర్స్ వరకు కూడా మనము ఎక్స్టెండ్ చేసుకోవడానికి ఆప్షన్ ఉంటుందండి. సో మినిమం అయితే 15 ఇయర్స్ పెట్టాలి. సో ఇంకా కావాలి అనుకుంటే ఇంకో 5 ఇయర్స్ అయితే మనము ఎక్స్టెండ్ అయితే చేసుకోవచ్చు. ఇంట్రెస్ట్ రేట్ కూడా మనకు 7.1% ఇస్తుంది. 100% సేఫ్ అండ్ సెక్యూర్డ్గా కూడా ఉంటుందండి. సో ఈ పీపీఎఫ్ స్కీము, సుకన్య సమృద్ధి యోజన రెండు స్కీమ్స్ కూడా మనకు చిన్న చిన్న మొత్తంలో ఇన్వెస్ట్మెంట్ చేసుకొని మనకు ఎక్కువ మొత్తంలో అయితే డబ్బులు అయితే తీసుకోవచ్చండి. లంసమ్ అమౌంట్ తీసుకోవడానికి ఉంటుంది కాబట్టి ఎవరైతే మిడిల్ క్లాస్ వాళ్ళు ఉంటారో సో వాళ్ళ కోసం అయితే ఈ రెండు స్కీమ్స్ బెటర్ ఆప్షన్ అండి. సో డెఫినెట్లీ మీకు ప్రతి ఒక్కరికి యూస్ఫుల్ అయితే అవుతుంది. సో ఇంకా దీని గురించి ఎలాంటి ఇన్ఫర్మేషన్ కావాలి అనుకున్న అఫీషియల్గా ఒకసారి మీరు పోస్ట్ ఆఫీస్కి వెళ్ళి కన్సల్ట్ అయితే అవ్వండి. సో ఈ స్కీమ్స్ వచ్చేసి మనం పీపీఎఫ్ స్కీమ్ అనేది పోస్ట్ ఆఫీస్లో, బ్యాంక్లో ఎక్కడైనా ఓపెన్ చేసుకోవచ్చు. సుకన్య సమృద్ధి యోజన కూడా పోస్ట్ ఆఫీస్లో అయితే ఓపెన్ చేసుకోవాల్సి వస్తుంది. సో ఒకసారి కన్సల్ట్ అవ్వండి. సో బిఫోర్ ఇన్వెస్ట్మెంట్ చేసే ముందు ఒకసారి టర్మ్స్ అండ్ కండిషన్స్ కూడా చూసుకోండి friends. So hope you understand. Thank you for watching. Next వీడియోలో మరో మంచి అప్డేట్తో కలుస్తాను. వీడియోని అయితే లైక్ చేయడం మర్చిపోకండి. లైక్ చేస్తే ఇంకా కొంతమందికి షేర్ అవుతుంది కాబట్టి వాళ్ళకు చాలా యూస్ఫుల్ అయితే అవుతుందండి. మరిన్ని మంచి అప్డేట్స్ కోసం నా ఛానల్ని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్.